ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ నెలలో ఉగాది ముప్పై తారీఖున, అలాగే ఈ సంవత్సరం గురుడు, శని, రాహుకేతు రాశులు మారుతున్నారు. ఆ ఫలితాలు ప్రభావాలు వీడియో అందజేస్తాను చూడండి. అలాగే ప్రతి నెల నెలకి రెండుసార్లు జరుగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ మార్చి నెల రెండవ భాగంగా పద్దెనిమిది తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫోర్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. Eight of swords. భయం వదలాలి మీరు. ఏదో అయిపోతుందేమో, ఎప్పుడో ఏదో అయ్యింది, ఇప్పుడు అలాగే అవుతుందేమో అనే భయం. అలాగే దీర్ఘాలోచన, ఏ పనులు నిర్ణయాలు తీసుకోలేకపోవడము, అందరి పర్మిషన్ తీసుకోవాలనుకోవడము, ఇలాంటి వాటి మూలంగా వచ్చిన అవకాశాలు, రాబోయే అవకాశాలు, వచ్చిన మార్పులు, తీసుకోవాల్సిన మార్పులు చేయి జారిపోతూ ఉంటాయి. ఆలస్యం అమృతం విషం అంటాం మనం. ఆలస్యం చేయడం మూలంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. త్వరగా నిర్ణయాలు తీసుకోవాలి, వచ్చిన అవకాశం వదులుకోకూడదు. జీవితంలో మార్పులు కోరుకోవాలంటే కొన్ని త్యాగాలు చేయాలి, దాన్ని సిద్ధపడాలి. ప్రతిబంధకాలు ఉంటాయి, చాలా అడ్లు ఉంటాయి. ఒక అడుగు ముందుకేస్తే రెండు అడుగులు వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ పెట్టుకుని మీరు వచ్చిన అవకాశాలు వదిలేసుకుంటూ ఉంటారు. అలా వదులుకోకుండా నిలబడి సాధించే ప్రయత్నం చేయండి. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో స్వల్ప అనారోగ్యాలు, కొన్ని చిక్కులు, కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశము, తప్పనిసరి పరిస్థితుల్లో సరెండర్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎవరితో ఎంతలో ఉండాలో అంతలో ఉండండి. ఎవరిని ఎక్కువ పట్టించుకోవద్దు, ఎవరికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వకుండా మీ పనికి మీరు ప్రయారిటీ పెట్టి చేస్తే మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కాలం సాగుతుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past empress, present sun, future justice. మీ గతంలో కొన్ని విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఒంటరి పోరాటం చేసుకున్నా ఏమైనా కానీ మీరు అనుకున్న పనులు సాధించుకునేటువంటి స్థితి మీ పాస్ట్లో కోరుకుని జీవితం పొందారు. ఇబ్బంది ఏం లేదు, పెద్దగా చెప్పుకునే సమస్యలు ఏమి ఉండవు. ప్రస్తుతం వచ్చేసరికి మీరు కొన్ని కట్టుబాట్లు, కొన్ని లిమిట్స్ దాటి మీరు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి అవసరం ఏర్పడుతుంది. నిర్ణయాలు తీసుకోండి, సపోర్ట్ ఉంటుంది.
పొరపాటు ఎవరైనా చేస్తారు, మీరు చేయొచ్చు పొరపాటు, కానీ దాని యొక్క పర్యవసానం తీవ్రంగా మీకేం ఉండదు. తీవ్రంగా ఉంటుందేమో అని మీరు భయపడిపోతూ ఉంటారు. అంత భయపడకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి, ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా పర్వాలేదు, మీరు రావాల్సింది న్యాయంగా వస్తుంది, మీరు కరెక్ట్గానే ఉంటారు, ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు. ప్రస్తుతం మీకు కొంత సపోర్ట్ ఉంటుంది, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా చూసుకోండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగని ఎక్కువగా ఆలోచించి ఆలస్యం కూడా చేయొద్దు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా కింగ్ ఆఫ్ కప్స్, సామాజికంగా ఏస్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది. కుటుంబపరంగా సామాజికంగా రెండింటిలో కూడా బాగానే ఉంటుంది. ఎవరిని పట్టించుకోరు కుటుంబపరంగా, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. ఏం చేస్తే మీకు మానసిక ప్రశాంతత వస్తుంది అనేది ఆలోచించుకుని అది చేసుకుంటే మీరు ముందుకెళ్తారు. చెప్పుకోదగిన సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు అంటే ఏమి ఉండవు. సామాజికంగా కూడా మీకు రావాల్సిన బెనిఫిట్లు ఏవైతే ఉంటాయో అవన్నీ మీరు పొందుతారు. చాలామందికి వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ రావాల్సిన పెండింగ్ మనీ ఉంటుంది. మనకి ఎవరికి అప్పు ఇచ్చామా, అవి రావాల్సింది, లేదా అమ్మాలనుకున్నాము, ఏదైనా కొనాలనుకున్నాము. అమ్మాలనుకుంటే ఎక్కువ డబ్బు రావాలి, కొనాలనుకుంటే తక్కువ డబ్బు కొనాలి. ఇలాంటి లాభాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు పొందుతారు, బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్, కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఏదైనా ప్రాజెక్ట్ చేజారిపోవడము, నోటి దాకా వచ్చిన ప్రమోషన్ కానీ శాలరీ హైక్ కానీ పోవడము అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఫారెన్ ట్రావెలింగ్ ఎవరికైనా ప్రపోజల్ ఏమైనా ఉంటే అది పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ కప్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం వచ్చే అవకాశము. అలాగే ఉద్యోగం నుండి అబ్రాడ్కి అంటే ఈ హెచ్ వన్ వీసా అది వచ్చి ఉన్న జాబ్ మానేసి అక్కడ వెళ్ళి వెతుక్కుని కొంతమంది రకం ప్రయత్నాలు చేస్తారు కదా, వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్, ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నారా, లేదా ఏదైనా పార్ట్నర్షిప్ బ్రేక్ చేయాలనుకుంటున్నారా, అలాంటి వాళ్ళకి అనుకూలమైన కాలం బాగుంటుంది. రిస్క్ తీసుకుంటారు, రిస్క్ తీసుకోవడం వలన మీకు లాభాలు కలుగుతాయి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఊహించిన ఖర్చులు ఉంటాయి, ఊహించిన ప్రయాణాలు, ప్రయాణాల రీత్యా ఖర్చులు, రూపాయి పది రూపాయలు ఖర్చు పెట్టవలసి రావడం, ప్రయాణంలో మితిమీరిన ఖర్చు, అర్థం కాదు ఎందుకు ఖర్చు అవుతుంది, ఏం చేస్తున్నా అర్థం కాని పరిస్థితుల్లో ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్, ఏం ప్రత్యేకమైన ఇబ్బందులు ఆరోగ్యపరంగా ఏమి ఉండవు. ఏదో ముఖ్య సంఘటన జరుగుతుందా? లవర్స్, ఇంకో కార్డు తీస్తాను. సిక్స్ ఆఫ్ కప్స్, మీరు చెప్పాను కదా ఇందాక ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందని చెప్పాను కదా. అనారోగ్య సూచన కానీ, మనసుని గాయపరిచే సంఘటనలు, ఎవరికైనా పెళ్ళి కొత్తగా పెళ్లి సెటిల్ అయిన వాళ్ళు ఉంటే ఫోన్లో మాట్లాడుకున్నారు పిల్లలందరూ ఈరోజు రేపు, అది ఇబ్బంది ఏం లేదు. అనవసరం మాటలు మాట్లాడదు, దాని మూలంగా సంబంధం ఏదైనా క్యాన్సిల్ అయ్యే అవకాశం కొంతమందికి ఉంటుంది, అందరికీ కాదు.
అందువల్ల మనుషుల యొక్క వాస్తవ స్వరూపం, వాళ్ళ బుద్ధి ఎలా ఉంటుంది, వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుంది, ఇవన్నీ మీకు అర్థమైపోతూ ఉంటాయి. ఎవరిని ఎలా నమ్మాలి, ఎవరికి ఏ ప్రయారిటీ వాళ్ళు అర్థం కాని పరిస్థితి ఉంటుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా అలర్ట్గా ఉండండి, మోసపోవద్దు. మోసపోవడం ఈ సమయంలో సహజమైన లక్షణం. గుడ్డిగా మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి చెప్పొద్దు, మోసపోకండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? మెజీషియన్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? డెత్. డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. స్టార్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? ఎంపరర్. మగవారి బాగుంటుంది, అన్ని రంగాల్లో కూడా పట్టింది బంగారంలా ఉంటుంది. మీ తెలివితేటలు ప్రదర్శించవలసి వస్తుంది, సక్సెస్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీ తెలివితేటలు ప్రదర్శించవలసి వస్తుంది అంటే చిక్కులు ఉన్నాయి, చిక్కులు ఉన్నాయి కాబట్టే మీరు ఎక్సెస్ ఎఫర్ట్ మీరు పెట్టి ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాల్సి వస్తుంది. సో చిక్కులు అయితే ఉంటాయి. ఆడవారికి సంబంధించి మీకు చెప్పాను కదా, ఎనిమిదో తారీఖు ఆ టైంలో, ఇరవై నాలుగో తారీఖు ఆ టైంలో కొంత ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుందని. మీరు లూజ్ టాక్ చేయడం మూలంగా, మన పర్సనల్ మ్యాటర్స్ వేరే వాళ్ళు చెప్పడం మూలంగా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు మీ ఇంట్లో మాటలు ఎవరికో చెప్పారు, అది తిప్పి తిప్పి మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళకే వచ్చాయి. వీళ్ళు మిమ్మల్ని అడిగితే సమాధానం చెప్పలేరు, అనవసరంగా ఇరుక్కుపోతారు. జాగ్రత్తగా ఉండండి, అనవసరం మాటలు ఎవరితో మాట్లాడద్దు, అనవసరం ఫోన్ కాల్స్ మాట్లాడద్దు, అనవసరం సోది మాటలు ఫ్రెండ్స్ వాళ్ళు ఫోన్ చేసి చుట్టాలు మాట్లాడి ఏం మాట్లాడద్దు. మౌనంగా పదిహేను రోజులు మౌనంగా కాలం గడపండి. మీ ఫ్యామిలీ టాప్ ప్రయారిటీ ఇవ్వండి, మిగతా వాళ్ళు ఎవరిని పట్టించుకోవద్దు. వైవాహిక జీవితం బాగుంటుంది. వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు ప్రత్యేకంగా ఏమి ఉండవు, బాగుంటుంది. సంతానపరంగా కూడా శక్తికి మించిన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు రకరకాలుగా. ప్రతి మనిషి లైఫ్లో కొన్ని మిస్ అవుతాం ఎవరైనా కానీ, మనం మిస్ అయింది మన పిల్లల ద్వారా సాధించాలని కూడా తప్పు కాదు. కానీ అది వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా లేదా, వాళ్ళు చేస్తారా చేయరా, అది మనం పరిశీలన చేసుకోవాలి. ఇలాంటివన్నీ చూసుకోవాలి. అందువల్ల ఎక్కువగా మీ అభిప్రాయాలు రుద్దకుండా మీరు ఏం కోరుకుంటున్నారో చెప్పండి, వాళ్ళ ఇష్టం, అలా ఉంటుంది. విద్యార్థి పిల్లలకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శక్తికి మించిన ఆలోచన, శక్తి మించిన పనులు చేయవద్దు. మీ లి కొన్ని ప్రతి మనిషి కొన్ని లిమిట్స్ ఉంటాయి. మనం చదువుకోవడం కానీ ఉద్యోగం కానీ ఏదైనా కానీ లిమిట్స్ ఉంటాయి. ఆ లిమిట్ దాటిపోకుండా ఉండండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్ చెప్తాను. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్. కృత్తిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of cups. ముగ్గురు కూడా పర్సనల్ లైఫ్లో కొంత ఇబ్బందులు ఉన్నాయి. అశ్విని నక్షత్రం వాళ్ళు మీరు ఒక మాట అంటే తక్కువ, రెండు మాట అంటే ఎక్కువగా ఉంటుంది. ఏం చేసినా కానీ ఒకటి రెండు సార్లు చెప్తే రెండు సార్లు చేస్తే తప్ప ఆ పని పూర్తి కాదు. ఎదుటి వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అనేటువంటి ఒక మానసిక ఒత్తిడి పెట్టుకొని మీరు ఆ ఒత్తిడితో ఎదుటి వాళ్ళని కంట్రోల్ చేయడం కోసం ఎక్కువ ఫోర్స్ అప్లై చేసేసి చెడ్డ వాళ్ళని పేరు తెచ్చుకుంటూ ఉంటారు. చాలా సందర్భాల్లో చాలా గడుసు మనుషులు, చాలా తెలివైన వాళ్ళు, ఎదుటి వాళ్ళు నోరెత్తనీరు, ఇలాంటివి అనేక రకాల మాటలు పడవలసిన అవసరం, అవకాశం కనబడుతోంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో మౌనాన్ని ఆశ్రయించండి. అనవసర విషయాలు ఏవి మాట్లాడద్దు.
బాస్ is always right అనే పాలసీలు ఉద్యోగంలో వెళ్ళాలి. ఇంట్లో కామ్గా ఉండండి అంతే. భరణి వాళ్ళకి స్తబ్దత ఉంటుంది, తెలియని స్తబ్దత, పరిసరాల స్తబ్దత, ఉద్యోగంలో కానీ కుటుంబంలో కానీ తెలియని స్తబ్దత కామ్గా ఉంటుంది. యాక్టివ్గా ఏది ఉండదు, ఏం చేయాలో అర్థం కాదు. ఇలాంటి స్థితి మూడో వారం అంతా ఉంటుంది. నాలుగో వారం క్రమంగా పుంజుకుంటారు. కృతికా నక్షత్రం వాళ్ళు పర్వాలేదు, కొన్ని విషయాలు సక్సెస్ వస్తుంది, మీకు అనుకున్న సాధించగలుగుతారు. ఎలాగైనా పని పూర్తి చేయాలని తాపత్రయం ఉంటుంది. మీకు ఒక sixty seventy percent success rate ఉంటుంది పదిహేను రోజులు. పరిహారం ఏం చేయాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ సోర్డ్స్, శివారాధన చేసుకోండి, వీరభద్రుని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు కురు స్వాహ అనే మంత్రం జపం చేసుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ వ్యాండ్స్, భేతాళ రుద్రుని ఆరాధన చేయండి. ఓం తురు తురు భేతాళాయ స్వాహ. ఓ ధూప్ స్టిక్ కానీ అగరత్తి కానీ వెలిగించి బయట పెట్టి ఆ పొగ బయటికి పోతుంటే భేతాళ జపం చేయండి. లేదా ఏదైనా స్తోత్రం, శివుడికి సంబంధించిన స్తోత్రం ఏదైనా గట్టిగా చదవండి. ఈశ్వరుడు ఏ స్తోత్రమే మీ ఇష్టం పర్వాలేదు, పైకి చదవండి. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ పెంటికల్స్, కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలు కూడా పద్దెనిమిది తారీఖు జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. మొత్తం మీద కొంత ఎంకరేజింగ్గా లేదు, కొంచెం కష్టపడాలి, జాగ్రత్తగా ఉండి నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. శుభం భూయాత్.